మిత్రులారా, ఇది ఒక విచిత్రమైన సంఘటన. దీన్ని పూర్తిగా చూడండి. గాయానికి ఫెవికిక్తో విచిత్రమైన వైద్యం. జోగులాంబ గద్వాల జిల్లా ఐజా మండల కేంద్రంలోని రెయిన్బో హాస్పిటల్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. బాలుడు కిందపడి గాయాలు కావడంతో తల్లిదండ్రులు ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడున్న వైద్య సిబ్బంది కుట్లు వేయకుండా ఫెవికిక్తో వైద్యం చేశారు. ఈ ఘటన జోగులాంబ గద్వాల జిల్లా ఐజాలో జరిగింది. బాధిత తండ్రి వంశీకృష్ణ కథనం మేరకు వివరాలు ఇలా ఉన్నాయి. కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా లింగసూగూరుకు చెందిన వంశీకృష్ణ, సునీత దంపతులు ఐజాకు బంధువుల పెళ్లి నిమిత్తం వచ్చారు. వీరి కుమారుడు 7 ఏళ్ల ప్రవీణ్ చౌదరి గురువారం రాత్రి పెళ్లి వేడుకల్లో ఆడుకుంటూ కింద పడ్డాడు. అయితే అతని ఎడమ కంటి పై భాగంలో గాయమవడంతో కుటుంబ సభ్యులు చికిత్స నిమిత్తం స్థానికంగా ఓ ప్రైవేటు ఆసుపత్రికి తీసుకెళ్లారు. గాయమైన చోట వైద్య సిబ్బంది కుట్లు వేయకుండా ఫెవికిక్తో అతికించారు. అది గుర్తించిన వంశీకృష్ణ ఆసుపత్రి వైద్యుడు నాగార్జునను నిలదీశారు. సిబ్బందితో పొరపాటు జరిగిందని, బాలుడికి ఏమీ కాదని, ఏమైనా జరిగితే బాధ్యత వహిస్తానని వైద్యుడు నచ్చజెప్పారు. ఇతనిపై బాధిత తండ్రి ఐజా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ వ్యవహారం పట్టణంలో చర్చనీయాంశంగా మారింది. ఎస్ఐ నరేష్ కుమార్ మాట్లాడుతూ ఫిర్యాదు మేరకు విచారణ జరుపుతున్నామని తెలిపారు.